Hi friends, welcome to Chandu VR gaming center and YouTube channel. ఈరోజు మనమైతే GTA 5లో ఒక బీభత్సాన్ని అయితే సృష్టించబోతున్నాం. పదండి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మనం 100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయినందున ఈరోజు అయితే మనం GTA 5లో ఒక బీభత్సం అయితే సృష్టించబోతున్నాం. Let's start go. ఇక్కడ ఓపెన్ ప్లేస్ అయితే మనం వెతుకుతున్నాం కదా, వెళ్దాం. ఆ ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి అక్కడ మనం చూద్దాం. అక్కడ ఒకైతే బీభత్సాన్ని అయితే సృష్టించబోతున్నాం. ఆ బీభత్సం ఏంటో కామెంట్ చేయండి త్వరగా త్వరగా. ఇక్కడ బాగుందా, ఇక్కడ బాగుందా, లేదు ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం, ఇంకా కొంచెం ఫ్రాంకిల్ మైకిల్ ఇంటికి వెళ్దామా, లేదు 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 వద్దు, ముందైతే మనం వెళ్దాం. మన కార్ అయితే ఇది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఫ్రాంకిల్ క్యారెక్టర్లో ఉన్నా. ముందుకెళ్దాం. ఇప్పుడైతే మనకు ఒక మంచి ప్లేస్ అయితే కావాలి. ఆ ప్లేస్ ఎలా ఉండాలంటే ఓపెన్ ఏరియా ఉండాలి, అంతా ఓపెన్ ఏరియా. మనం చేసేపోయేదానికి బీభత్సంగా ఉండాలి, మంచి ఓపెన్ ఏరియా, పోలీసెస్ రాకూడదు. ముందుకైతే వెళ్దాం. కార్ అయితే పడిపోయింది. చీట్ కోడ్ అయితే వాడదాం ఇప్పుడు. చీట్ కోడ్ వాడేసి మనం కార్ అయితే తీసుకున్నాం. కార్ తీసుకుని కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ ఇంకొక స్పీడ్ కార్ని అయితే చూసాము. ఈ కార్ అయితే మనకు భలేగా నచ్చింది కాబట్టి మనం ఆ కార్ని అక్కడే వదిలేసి ఈ కార్ తీసుకొని మనం ఒక ఓపెన్ ఏరియాకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు సాంగ్ అయితే కట్ చేశాను. చూడండి అది ఎలా బూగలు కొడుతుందో, ఉమ్ అంటుంది కారు. కార్ నాకు భలే నచ్చింది.
మనకైతే ఓవర్ ప్లేస్ కావాలి.
ఓపెన్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం. లిటరలీ నేనైతే ఇక్కడ పడిపోయాను అనిపించింది. ఇప్పుడైతే మనం కింద దిగి ఇక్కడ చుట్టుపక్కల మొత్తం అయితే చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకు పోలీసులు వస్తారో రారో, మనం చేయాల్సిన దానికి సరిపోతుందో లేదో అని. ఇక్కడైతే మనం లగెత్తుతున్నాం. లగెత్తు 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 మామ, లగెత్తు లగెత్తరు అజామో లగెత్తు. వాడైతే చాలా ఫాస్ట్గా అయితే లగెత్తుతున్నాడు. అలా ఏం లేదు, నేను వీడియో అయితే ఫాస్ట్గా పెట్టాను. ఇక్కడైతే మనం ఒక స్పీచ్ ఇచ్చాం. మన యూట్యూబ్ ఛానల్కి 100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు మనం అయితే ఇక్కడ ఒక స్పీచ్ అయితే ఇచ్చాము, పెద్ద స్పీచ్ ఇచ్చాము. అది మీకు నిదానంగా మళ్ళీ చెప్తాను. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నా. మన ప్లేస్ అయితే చూసాము. ఫాస్ట్ ఫాస్ట్గా చిట్ కోడ్ అయితే వాడేసి అన్ని కార్స్ అయితే నేను ఇక్కడ తీసుకొచ్చాను.
అన్ని కార్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, అన్ని కార్స్ని అయితే మనం కామెట్ కార్స్ని అయితే తీసుకొచ్చి పెట్టేశాను అన్నిటిని. తర్వాత చూద్దాం ఎంత చాలా బాగా చేశాను అయితే, చాలా టైం అయితే తీసుకుంది. అందరు like and share and subscribe చేయండి GTA 5లో ఇంత బీభత్సాన్ని సృష్టించినందుకు. అండ్ అలాగే నా ఫ్యామిలీ కూడా 100 మెంబర్స్ని దాటింది. మీరు కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Chandhu VR gaming, Chandhu VR gaming. ఇటువంటి కంటెంట్ ఇంకా చాలా రాబోతుంది. ఇప్పుడైతే ఫ్రాంకిల్ని యూస్ చేసి మనం అన్ని కార్లను అయితే అన్నీ ఒక చోటుకి తీసుకొచ్చేసాం. మన కోసం ఒక కార్ మాత్రం తీసి పెట్టుకున్నాను. అదే ఆ కార్, ఆ కార్, ఆ కార్ కాదు, ఇది కూడా తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే మనం స్టిక్ బాంబ్స్ని అయితే అరేంజ్ చేస్తున్నాము అన్ని చోట్ల, అన్ని కార్లకి. దానికి స్టిక్ బాంబ్స్ అయితే అతికిచ్చాం కదా. ఇప్పుడైతే పెట్రోల్ పోసేస్తున్నా, అన్ని కార్ల పైన అయితే పెట్రోల్ పోసేస్తున్నా. ఇదంతా మన దివాళీ, GTA 5లో దివాళీ అనమాట. అది మన 100 మెంబర్స్ సబ్స్క్రిప్షన్ కోసం స్పెషల్ వీడియో. పెట్రోల్ వేసి అయితే పోసేసాం. ఇప్పుడైతే మనం దూరంగా వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు కానీ దూరం వెళ్ళకపోతే మనం ఇక్కడే పేలిపోతాం కాబట్టి ఇక్కడ మనం దూరం వెళ్ళిపోతున్నాం. అక్కడ కొంచెం దూరం వెళ్ళి కొండపై నుంచి మనం ఇప్పుడైతే షూట్ చేయబోతున్నాం. Are you ready for guys? RPG అయితే తీసుకున్నాను.
Chandu VR gaming 100 subscribers పూర్తయినందుకు దీవాలి, happy Diwali.
Happy Diwali అందరికీ. ఇంకా దివాళీకి చాలా టైం ఉంది, కానీ మనకి ఛానల్ త్వరగా వచ్చేసింది. Ready the blast! ఇంకా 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 పేల్చేద్దాం, పేల్చి పడేయాలి, బుర్ర పాడైపోవాలి అందరికీ. ఓ my God, 2 stars అయితే పడ్డాయి. పోలీస్ మామలు అయితే రాబోతున్నారు ఇప్పుడైతే. లిటరలీ ఇప్పుడైతే నేను వాళ్ళకి ఫస్ట్లోనే దొరికిపోతాను అనిపించింది, కానీ చాలా బాగా అయితే చేశాను. ఫస్ట్ పోలీస్ కార్ని అయితే పేల్చి పాడదొబ్బాను. పేల్చి పాడదొబ్బాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే మనం బతకాలంటే వాళ్ళని చంపేయాల్సిందే పోలీస్ కార్లని. అక్కడ ఒకటి కార్ని పేల్చేశాను, వాళ్ళకి ఇంకా మంటెత్తికింది. ఇంకా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. 3 స్టార్స్ అయితే పడిపోయాయి. పోలీసులను కూడా చంపేశాను మామ, లిటరలీ ఆర్పీజీతో పోలీసులను కూడా చంపేశాను. ఇంకా వాళ్ళు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు అనమాట. ఇంకా నాకు అర్థమైపోయింది నేనైతే సరౌండ్ అయిపోతానని, కానీ చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉన్నాను. ఇదంతా మన సబ్స్క్రైబర్స్ కోసమే మామ.
ఇక్కడైతే ఇంకో ఆర్పీజీ తీసుకున్నాను నేను, బోల్ట్ బంక్స్ తీసుకున్నాను. అది కూడా చాలా బాగానే పనిచేస్తుంది మామ. అసలు నేను అసలు అనుకోలేదు, బీభత్సంగా అయితే పనిచేస్తున్నాయి అన్నీ. మన మామూలకి చాలా భయంకరంగా చేశాను. Please subscribe to Chandu VR Gaming. Please do watch, like and share, subscribe to the Chandu VR Gaming Center. ఇది మన బేతంచెర్లలో.